రోహిణి మీద పగ తీర్చుకోవడానికి దినేష్ చేసిన మోసం గురించి తెలిసి దినేష్ ని కలిసి రోహిణి నిజస్వరూపం తెలుసుకున్న మనోజ్. ఇంతకు ఏం జరిగింది? దినేష్ మోసం చేయడం ఏంటి? రోహిణి మీద పగ తీర్చుకోవడానికి దినేష్ ఏం చేశాడు? ఆ విషయాన్ని మనోజ్ ఎలా తెలుసుకున్నాడు? మరి దినేష్ ని కలిసి రోహిణి నిజస్వరూపం తెలుసుకున్న మనోజ్ ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక మనోజ్ అయితే బాలు తాగొచ్చాడని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడాడు. మీనా ఎవ్వరినీ వదిలిపెట్టలేదు. ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సింది గట్టి గట్టిగా ఇచ్చేసింది. అలా ఇచ్చిన తర్వాత మేమే మా గది కట్టుకుంటాం అని చెప్పి మీనా చెప్తుంది. ఇక అందరూ కూడా ఒకంత ఆశ్చర్యపోయినా మీనా శపథం చేసింది అంటే చేసి తీరుతుందిలే అని చెప్పేసేసి అంటారు. ఇక తర్వాత రోజు నుంచే నువ్వు చేసిన మంగమ్మ శపథానికి నేను ప్రాణం పోయాలి కాబట్టి నాకు ఈరోజు ఒక కస్టమర్ ఇటుక బట్టి అతను ఉన్నాడు, అతని దగ్గర నేను కిరాయికి బదులు ఇటుకలు తీసుకొచ్చాను అని చెప్పని అంటాడు. ఇక బాలు అయితే మంచి పని చేశారు, నాకు కూడా ఒక కస్టమర్ ఉన్నారు, వాళ్ళైతే సిమెంట్ వ్యాపారం చేస్తారు, నేను కూడా వాళ్ళ దగ్గర నుంచి నెల నెల డబ్బులు తీసుకోకుండా ప్రతి నెల ఒక సిమెంట్ కట్ట తీసుకుంటానంటుంది. ఇది ఇలా చేసి మనం ఇల్లు కట్టుకుంటాం అని చెప్పి బాలు అంటాడు. ఇక ఇద్దరు కూడా మొత్తానికి ఒక అండర్స్టాండింగ్ అయితే వచ్చేస్తారు. ఇలా వీళ్ల పనిలో వీళ్ళుంటే ఇక్కడ మనోజ్ అయితే తన వ్యాపారం బాగుండాలని చెప్పి ప్రతిరోజు కోరుకుంటూ ఉంటాడు. ఇటు నుంచి రోహిణి ఏమో మనిద్దరం కలిసి ఒక ఫంక్షన్ ఉంది, దానికి వెళ్దాము, వాళ్లే రూమ్ అరేంజ్ చేస్తున్నారు అని చెప్పి చెప్తుంది. దానికి ఒప్పుకున్నటువంటి మనోజ్ ఆ లోపే వచ్చినటువంటి బేరం కోసం వాళ్ళకి తర్వాత రోజునే ఇవ్వాల్సినటువంటి డెలివరీ కోసం రోహిణి ఇచ్చిన ప్రపోజల్ని కాదంటాడు. నేను పద్దాకా ఒప్పుకోను, ఒప్పుకున్నప్పుడే నువ్వు ఉపయోగించుకో అని కూడా చెప్తుంది. అయినా కూడా మనోజ్ పట్టించుకోడు. దాంతో రోహిణి మనసు కొంచెం బాధపడుతుంది. అంటే మనోజ్కి నాకంటే డబ్బే ఎక్కువ అనమాట అని చెప్పని అనుకుంటుంది. అనుకుని మాత్రం ఉపయోగం ఏముంది? ఎందుకంటే రోహిణి స్వార్థం రోహిణిది, మనోజ్ స్వార్థం మనోజ్ది. ఇక తర్వాత రోజున ఇవ్వాల్సినటువంటి పది పది మంచాలు, పది పది డైనింగ్ టేబుల్స్ అన్నీ కూడా పది పది ఆర్డర్ వస్తాయి. మొత్తం ఓవరాల్గా ఒక నాలుగు లక్షల వరకు అవుతుంది అని చెప్పి మనోజ్ ఎస్టిమేషన్ వేసుకుంటాడు. వాళ్ళు వచ్చి నాలుగు లక్షలు ఇచ్చి స్టాక్ మొత్తం తీసుకెళ్లిపోతారు. ఇక వాళ్ళు తీసుకెళ్లిపోయిన తర్వాత మనోజ్ అయితే వాళ్ళు ఇచ్చినవి ఫేక్ నోట్స్ అని చెప్పి వెనకాలే వచ్చినటువంటి విజిలెన్స్ వాళ్ళు చెప్పడంతో షాక్ అయిపోతాడు. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అలా వెళ్ళినటువంటి మనోజ్ పోలీసులతోటి జరిగింది మొత్తం చెప్తే, ముందొచ్చి స్టాక్ పట్టుకెళ్లారా, ఆ వెనకాల విజిలెన్స్ వాళ్ళము అని వచ్చి డబ్బు పట్టుకెళ్లారా అంటే అవును సార్, ఎగ్జాక్ట్ గా చూసినట్టుగా జరిగింది జరిగినట్టు చెప్తున్నారు అనగానే, ఇప్పుడు ఇది ఒక కొత్త ముఠా లేవయ్యా, నీకు తెలీదు, నువ్వు షాప్ పెట్టిన వాడివి, అన్నీ తెలుసుకోవాలి కదా అని అంటారు. కొత్త ముఠా ఏంటి సార్, వీళ్ళేంటి, వీళ్ళ కథ ఏంటి అని చెప్పని అంటే, ఏముంది, ముందు ఇద్దరు వస్తారు, చాలా బాగా మాట్లాడతారు, మొత్తం క్యాష్ ఇచ్చి స్టాక్ మొత్తం మేమే బండి తెచ్చుకున్నాము అని చెప్పి వాళ్ళ అడ్రస్ కూడా మనకు తెలియనివ్వకుండా చాలా జాగ్రత్తగా మొత్తం పట్టుకుపోతారు. వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చినటువంటి డబ్బుల్ని మనం లెక్క పెట్టుకునే లోపే విజిలెన్స్ వాళ్ళము అంటూ వాళ్ళు వస్తారు. బిల్లు లేవి అంటారు. మనం ఆల్రెడీ బిల్లు లేకుండా అమ్మేస్తాం కాబట్టి బిల్లులు లేవు సార్ అని చెప్పనంటే, అయితే ఇప్పుడు మీరు అమ్మినటువంటి స్టాక్కి సంబంధించి బిల్స్ లేకపోతే ఆ డబ్బులన్నీ ఏవి అని చెప్పని అడిగి తీసుకుంటారు. ఆ డబ్బులు బయటికి తీసి వాళ్ళకి ఇచ్చేసరికి ఇవన్నీ దొంగ నోట్లు అంటూ వాళ్ళు పట్టుకుపోతారు. ఇది ప్రస్తుతం నడుస్తున్నటువంటి ట్రెండింగ్ మోసం అని చెప్పి పోలీసు చెప్పేసరికి ఒక్కసారిగా మనోజ్ షాక్ అవుతాడు. ఇంకేముంది, బాలుగారి చేతిలో నేను అడ్డంగా బుక్ అయిపోయాను, ఎలాగరా భగవంతురా అని చెప్పని అనుకుంటూ ఉంటే, నీకు నేను చేయగలిగిన సాయం ఒక్కటి ఉందయ్యా అంటాడు పోలీస్ అతను. ఏంటి సార్, ఏంటా సాయం అని అడిగితే, దీని అంతటికీ మెయిన్ ఒకడున్నాడు, నువ్వు వాణ్ణి కలిస్తే వాడేమైనా నీ మీద జాలిపడి నీ వస్తువులో నీకు డబ్బులో ఇప్పించగలుగుతాడేమో అనుకుంటున్నాను అనగానే, ఎవరు సార్ అతను అంటే, వాడి పేరు దినేష్, ఇక్కడికి దగ్గరలోనే ఉంటాడు, సో నీకు వాడి ఫోన్ నంబర్ అయితే ఇస్తాను, కానీ నేను ఇచ్చినట్టు చెప్పకు అంటే, అసలు వాడి నంబర్ మీ దగ్గర ఎందుకుంది సార్ అంటాడు. ఇదే ఈ లాజిక్లే తగ్గించుకుని జాగ్రత్తగా నేను చెప్పింది చేసుకుని వాడి దగ్గర నుంచి నీ డబ్బులు రాబట్టుకో అంటాడు పోలీస్. సరేనని చెప్పి మనోజ్కి వెంటనే ఆ నెంబర్ తీసుకుంటాడు. తీసుకుని వెంటనే దినేష్కి కాల్ చేస్తాడు. చేసేసరికి ఎవరు అని అంటాడు ఇక అవతల నుంచి దినేష్ అయితే. అనేసరికి సార్ నా పేరు మనోజ్ సార్ అనగానే, ఆహా మనోజ్ గారు, మేడం కళ్యాణి గారి భర్త గారు అంటాడు. కళ్యాణి గారు సార్, మా ఆవిడ పేరు రోహిణి అని చెప్పని అనగానే, ఓహో రోహిణి గారి భర్త గారా, మాకా రోహిణి కళ్యాణిగా తెలుసులేండి అని చెప్పని అనగానే, ఏం మాట్లాడుతున్నారు సార్, కళ్యాణి ఏంటి, మా ఆవిడ పేరు రోహిణి అయితే అనగానే, సరే నీకు ఈ డీటెయిల్స్ కావాలి అంటే, దీనికి సంబంధించిన డేటా పూర్తిగా కావాలంటే నువ్వు వచ్చి నన్ను కలు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు దినేష్. దాంతో ఇక గబగబా పరిగెడతాడు మనోజ్ అయితే. అక్కడికి వెళ్లేసరికి అక్కడ దినేష్ తన మనుషులతో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. సార్ నా పేరు మనోజ్ సార్, నేనే మీకు కాల్ చేశాను. ఏంటి సార్ ఈ మోసం, మీ వాళ్ళు ఇలా వచ్చి ఇలా చేశారు అంటే, ఆహా అది వాళ్ళని పంపించింది నేనేనయ్యా, పర్టికులర్గా నీ షాప్కి వెళ్ళమని చెప్పాను, ఎందుకో తెలుసా, నువ్వు నా దగ్గరికి రావాలని. ఇది కేవలం నాలుగు లక్షలతో ఆగదు, ఇంకా ఇంకా జరుగుతూనే ఉంటుంది. ఒక్కసారి మోసపోయిన వాణ్ణి మళ్ళీ మళ్ళీ మోసపోతానా అని నువ్వు అనొచ్చు, కానీ మోసం చేయటం మాకు వెన్నతో పెట్టిన విద్య కాబట్టి హ్యాపీగా నిన్ను మోసం చేసేస్తాం అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు సార్, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి మనోజ్ అనేసరికి చెప్తాను వెయిట్ అంటూ ఇక దినేష్ అయితే నీ భార్య గురించి ఫస్ట్ చెప్తాను. నీ భార్య పేరు రోహిణి అన్నావు కదూ, కానీ తన పేరు రోహిణి కాదు, కళ్యాణి. తన ఊరు దుబాయ్ అని మీకు చెప్పిందా అంటే, అవును సార్, తను పెరిగిందంతా దుబాయ్లోనే అని చెప్పని అంటే, ఓ ఏ దుబాయ్, మీ నాయనమ్మగారు ఊరు పక్కనున్న దుబాయా అని అనగానే ఏం మాట్లాడుతున్నారు సార్ అంటే, అదే ఆవిడగారి దుబాయ్, వాళ్ళ అమ్మ వాళ్ళ అబ్బాయి ఇద్దరూ అక్కడే ఉంటారు అనగానే, వాళ్ళ అబ్బాయి ఏంటి సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు, తనకి పెళ్లి కాలేదు, తను నా భార్య, తనకి కొడుకుండడం ఏంటి అంటే, అదేనయ్యా పిచ్చివాడివి వెర్రివాడివి దొరికావు కదా అని చెప్పి చక్కగా చేసుకుంది. చేసుకోవడమే కాదు ఆటలాడుతోంది. ప్రతి నెల నాకు ఏంటి నాకు లక్ష రూపాయలు ఇస్తుంది తెలుసా అనగానే, దేనికి సార్ అని అడుగుతాడు మనోజ్. నువ్వు ఎంత అమాయకంగా ఉన్నావు కాబట్టే ఎంతలా ఆటలాడిస్తోంది. ఇంతకీ ఈ షాప్ ఎలా పెట్టావు అని అంటే, అది మా అత్తగారు ఇచ్చిన డబ్బుతో పెట్టాను సార్ అంటాడు. నిజంగా మీ అత్తగారు ఇచ్చిన డబ్బేనా, లేకపోతే అందులో కూడా మీ ఆవిడతో కలిసి నువ్వేమైనా గ్యాంబ్లింగ్ చేసావా అని చెప్పి అడుగుతాడు ఇక దినేష్ అయితే. సార్ అవన్నీ మీకు అనవసరం, ఇంతకీ మీరు మా ఆవిడ గురించి మాట్లాడుతున్న మాటలేంటి అని చెప్పని అనేసరికి, సరే వివరం అయితే చెప్తాను చూడు అని చెప్పి సుగుణమ్మ ఫోటోని, సుగుణమ్మ దగ్గరుండే రోహిణి కొడుకు ఫోటోని చూపించి, ఈవిడే వీళ్ళ అమ్మగారు, వీడే ఈవిడ గారి కొడుకు, ఈవిడికి ఆల్రెడీ పెళ్ళైంది, తన భర్త పెళ్ళైన కొన్నాళ్ళకే చనిపోయాడు. దాంతో ఈ బిడ్డని తన తల్లి దగ్గర వదిలేసి ఈవిడ గారు పట్నం బాట పట్టింది. ఇక్కడికొచ్చి ఆ పని ఈ పని చేస్తూ మొత్తానికి బ్యూటీషియన్ కోర్స్ చేసింది. అలా చేసిన తర్వాత అక్కడి నుంచి బ్యూటీ పార్లర్లో జాబ్ చేస్తూ ఉంది. ఇది ఈవిడ గారి అసలు కథ. ఈవిడికి ఏ దుబాయ్లోనూ ఎవరూ లేరు, మెయిన్లీ తండ్రి అసలే లేడు అని చెప్పి చెప్తాడు. ఇక ఒక్కసారిగా మోసపోయాను అనే విషయం అర్థం చేసుకున్నటువంటి మనోజ్ వెంటనే రోహిణికి ఫోన్ చేసి అర్జెంటుగా షాపుకి రా అంటాడు. ఎందుకు, ఏమైంది అని అడుగుతుంది రోహిణి. చెప్తాను రా అని చెప్పి దినేష్ని తీసుకెళ్లి షాప్లో కూర్చోపెడతాడు. ఇక రోహిణి రావడంతోటే దినేష్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ వెధవ కొంపతీసి మొత్తం నిజం బయట పెట్టేశాడా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక రావడం రావడంతోటే ఇక మనోజ్ అయితే రోహిణి చెంప చెళ్ళు మనిపిస్తాడు. ఇంకేముంది, విషయం మొత్తం బయటపడిపోయిందని చెప్పి రోహిణికి అర్థమైపోతుంది. మరి ఇప్పుడు మనోజ్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.